వచ్చినాయి ఎట్లాగో.
నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మనకైతే అవెంజర్ బండి అయితే ఒకటి వచ్చింది, అవెంజర్ వన్ ఫిఫ్టీ. సో ఇదైతే క్లచ్ ప్లేట్ అసెంబ్లీ వేయాలి కొత్తది. మన వాషింగ్ అయితే అయిపోయింది, సర్వీసింగ్ కూడా చేస్తున్నాము. క్లచ్ ప్లేట్ అసెంబ్లీ వేయాలి దీనికి. సో ఇది చూడండి క్లచ్. సో మనమైతే కొత్త అయితే తీసుకొచ్చాము clutch kit. So clutch kit అయితే కొత్త తీసుకొచ్చాము. సో కొత్త వేద్దాము, వేసేటప్పుడు చూపిస్తాను. అలాగే దీనికి షాక్ అబ్జర్వర్ బూట్స్ కూడా వేయాలి. ఈ బూట్స్ కూడా రెండు కొత్త తీసుకొచ్చాము. తర్వాత డిస్క్ ప్యాడ్స్ కూడా వేయాలి. ఓకే, డిస్క్ ప్యాడ్స్ కూడా చూపిస్తాను. అలాగే ఇది కూడా ఓపెన్ చేసిన క్లచ్ ఎలా ఉంది ఏంటని చూపిస్తా చూడండి. సో ఓపెన్ చేసాము డైరెక్ట్. మన దగ్గర ఏంటంటే ఇది జేపీటీ వాళ్ళది మిషన్ ఉంది కాబట్టి దీంతో మనం ఈజీగా చేయొచ్చు. సో అందుకని చెప్పి ఒకప్పుడైతే మనం దీనికి దశ నెంబర్ టీపానా పెట్టి స్ప్రింగులు తీసి బయటికి బోట్లు ఇవన్నీ తీసేవాళ్ళం కదా. సో ఇప్పుడు అవన్నీ తీయకుండా డైరెక్ట్గా దీని లోపల డైరెక్ట్గా నట్టు తీసేయచ్చు మనం. సో అదేంటంటే ఈ మిషన్ పెట్టేసి డైరెక్ట్గా మనం ఈ మిషను ఈ బిట్టు పెట్టేసుకొని క్లచ్ బిట్టు పెట్టుకొని డైరెక్ట్గా ఈ క్లచ్ అనేది నట్టు ఓపెన్ చేసుకుంటే ఈ బోల్ట్ అనేది తీకోకుండా ఈ క్లచ్ మొత్తం బయటకు వచ్చేసింది. చూసారా, ఈ విధంగా బయటికి తీసుకోవచ్చు. సో మిషన్ ఉంటే అంత ఈజీగా అయిపోద్ది అనమాట. సో ఈ మిషన్ ఉన్న వాళ్ళకే. అలాగే ఇది చూడండి మొత్తం క్లచ్, క్లచ్ కవరు, ఇలా ఐటమ్స్ అన్ని బయటికి అయితే ఓపెన్ చేసాము. సో మీకు అది మళ్ళీ ఎక్కించిన ప్రాసెస్ ఎలా ఉంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో క్లచ్ బేరింగ్ ఇది. ఓకే, అది ఎలా ఎక్కించాలి ఏంటనేది మాకు కొత్త చూపిస్తాను ఎక్కించిన ముందు. ఓపెన్ చేయి ఒకసారి, ఆగు, తీ. డైరెక్ట్గా ఏంటంటే అలా ఆ బోల్డ్ తీకోకుండా మనం ఇలా డైరెక్ట్గా లొకేట్ చేసుకోవచ్చు అనమాట. ఇది మిషన్ ఉన్న వాళ్ళకి చూసారా, డైరెక్ట్గా లొకేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే డైరెక్ట్గా నట్టు పెట్టేసుకొని వాసరి పెట్టేసుకొని నట్టు పెట్టుకుంటే అయిపోతుంది. ఇది రివర్స్ థ్రెడింగ్ ఉంటుంది.
ఓకే. సో క్లచ్ అనేది ఇంత ఈజీ అయిపోయింది అనమాట ఇప్పుడు. సో క్లచ్ ప్లేట్లు ఓపెన్ చేయకోకుండా, ఎందుకంటే బజాజ్లో మనకు తెలుసు వాడు ఎలాగో క్లచ్ ప్లేట్లు అన్నీ సపరేట్ సపరేట్గా ఉండవు, మనకు సపరేట్గా ఇస్తాడు. కానీ క్లచ్ కిట్ కూడా తిరుగు డైరెక్ట్ కిట్ దొరుకుతాయి కాబట్టి మనం డైరెక్ట్ కిట్ వేసేసుకోవచ్చు. సో ఇలా సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. మొత్తం బోల్డ్ ఓపెన్ చేసి తీసి మళ్ళీ స్ప్రింగ్లు కరెక్ట్గా సెట్ అయినా లేదా చూసుకోవటం, అలా నొక్కడం, ఆ సైడ్కి ఇట్లా నొక్కుకొని కరెక్ట్గా ఉన్నాయా లేదా, లొకేట్ అయినా లేదా అని చెప్పి చూసుకోవటం అనేది ఇంక ఉండదు. ఎందుకంటే డైరెక్ట్గా వాడే ఫిట్టింగ్ చేసేస్తాడు కాబట్టి మనం ఇంకా మనం డైరెక్ట్గా అంటే ఎట్లా అనేది మీకు చూపిస్తాం కోసం అది చూపిస్తున్నాం. అట్లా స్ప్రింగ్లు అనేది ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఏది మనం బోల్డ్లు టీ స్పేర్ పెట్టి టైట్ చేసినప్పుడు ఇలా టైట్ ఇట్లా స్ప్రింగ్లు అనేది సెట్ చేసుకుంటాం కదా, సో అలాగనమాట. సో ఈ నట్ బోల్డ్లు తీయటం పెట్టడం అనేది కూడా ఈ మిషన్ ఉన్న వాళ్ళకి చాలా సింపుల్ అనమాట. సో ఈజీగా వర్క్ కావాలంటే ఇది కొంచెం కొనుక్కున్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది, మిషన్ ఉన్న వాళ్ళకి. ఫ్రెండ్స్, మీకు మిషన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇలాంటి మిషన్ ఉండటం వల్ల మనం గంట సేపు చేసే పనిని half an hour forty five మినిట్స్లో చేసుకోవచ్చు అనమాట. అందుకనే మీకు పద పదాక మిషన్ అని చెప్తున్నాను. ఈ మిషన్ వాడటం వల్ల ఈజీగా వర్క్ అవుతుంది. అంటే ఇది మీకు స్టార్టింగ్లో కొంచెం ప్రాక్టీస్ అవ్వకపోయి ఉండొచ్చు, బిట్లు పెట్టుకోవటం లేకపోతే మిషన్ ఆన్ చేసుకోవటం ఎట్లాంటి కొంత మీకు టైం పట్టిద్ది. పోను పోను ఇది వాడుతూ ఉండగా పోను పోను మీకే ఈజీగా అర్థమైపోతుంది. సో మీరు చేసుకోవచ్చు. సో ఇలాంటి స్టార్ బిట్లు స్టార్ స్క్రూస్ ఉన్న అక్కడ మీరు ఏం చేస్తారంటే ఆ మిషన్ పెట్టి తీస్తే ఆ మిషన్ అనేది స్లిప్ అయిపోతుంది, ఒక స్లిప్ అయిపోతున్నాయి. మేము మేము కూడా చేసాం కాబట్టి మాకు ఐడియా ఉంది. సో స్లిప్ అది మిషన్ అంటే స్పీడ్గా తిరిగిపోద్ది, మనకు ఎంత కావాలంటే అంత తిప్పడానికి ఉండదు, బర్రమని తిరిగిపోద్ది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ స్క్రూస్ అయితే స్లిప్ అయిపోతాయి హెడ్. అందుకని చెప్పేసి ఇలాంటి స్క్రూస్ ఉన్న కాడ మాత్రం ఖచ్చితంగా మీరు ఈ బిట్టు పెట్టి కానీ లేకపోతే ఇంపాక్ట్ స్క్రూ డ్రైవర్ పెట్టి బిట్లు బిట్టు పెట్టి కానీ మీరు టైట్ చేసుకోవడం బెటర్ అనమాట. సో నట్లు ఉన్న కాడ ఖచ్చితంగా, నట్టు బోల్ట్లు ఉన్న కాడ ఖచ్చితంగా మీరు మిషన్ ఉపయోగించుకుంటే మాత్రం మీకు వర్క్ చాలా ఈజీ అనమాట. దానికోసం అందుకని నేను దాని గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అదే అనమాట మిషన్ గురించి అయితే. సో ఇలా మీరు క్లచ్ని తీసుకోవడం కానీ, ఆ క్లచ్ లోపల నట్లు కానీ చూపించాను కదా, చాలా ఈజీ అనమాట. ఒకప్పుడు మనం అన్నీ ఎట్లా ఓపెన్ చేసేవాళ్ళం, ఎట్లా తీసేవాళ్ళము, అవి మీకు మీకు చూస్తే పాత వీడియోలో కూడా ఉంటాయి. సో మిషన్ వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. మనం కూడా కాలంతో పాటు అప్డేట్ అవ్వాలని నేను చెప్తున్నాను అనమాట. దీంట్లో వేరే ఏం లేదు. కొనగలిగిన వాళ్ళు ఉన్నప్పుడే కొనుక్కోమని చెప్తున్నాను. నేను కూడా ఈ మిషన్ని డైరెక్ట్ డబ్బులు పెట్టి ఒకటేసారి అమౌంట్ పెట్టి కూడా కొనలేదు. నేను నా దగ్గర బజాజ్ కార్డు ఉంది, దాంతో నేను ఈఎంఐలో కొనుక్కున్నాను. ఇంకా ఫస్ట్ ఈఎంఐ కూడా కట్టలేదు. నెక్స్ట్ మంత్ నుంచి డిసెంబర్ నుంచి ఈఎంఐ వస్తుంది. సో అప్పటి నుంచి నేను కట్టుకోవాల్సి వస్తుంది. సో అది నేను కూడా ఎట్లాగే చూసి మిషన్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుని నేను కూడా మిషన్ తీసుకున్నాను. అది ఫ్రెండ్స్, తీసుకున్న కాడి నుంచి నాకు కొంత కరెక్ట్ అనిపించింది. కొన్ని కొన్ని మన దగ్గరికి స్లిప్ అయ్యేనట్లు కూడా ఈ మిషన్ పెట్టి తీయటం వల్ల స్లిప్ అవ్వకుండా వచ్చేస్తున్నాయి ఈజీగా. అది నేను చెప్పేది మిషన్ వల్ల ఉపయోగం. సో మీరైతే క్లచ్ ఇట్లా తీసుకున్నారు కాబట్టి ఈ ప్యా ఈ క్లచ్ కవర్ని ప్యాకింగ్ని మంచి నీట్గా అయితే కరెక్ట్గా తీసుకోండి, క్లీన్ చేసుకోండి. ఈ కరెక్ట్గా క్లీన్ చేసుకోకపోతే మళ్ళీ ఆయిల్ అనేది లీక్ అవుతుంది. ఎందుకంటే ప్యాకింగ్ కట్ అయిపోవచ్చింది కదా, అక్కడక్కడ చిన్న చిన్నగా ఎక్కడైనా మిగిలిపోయి ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా దాన్ని నీట్గా క్లీన్ చేయండి. కొత్త పిల్లలకైతే అంత ఇవ్వకండి. క్లీన్ చేసుకొని మీరు చూసుకున్న తర్వాతే మీరు అసెంబ్లీ అనేది చేసుకోండి, మళ్ళీ ప్యాకింగ్ పెట్టి కొత్త ప్యాకింగ్ పెట్టి. లేదంటే మళ్ళీ ఓపెన్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఆయిల్ లీక్ అయిపోద్ది అది కరెక్ట్గా క్లీన్ చేసుకోకపోతే. సో కొత్త పిల్లలకి మీరు ఇచ్చి చేపించేటప్పుడు ఖచ్చితంగా దగ్గరుండి చూసుకొని ఎక్కించేటప్పుడు చూసు చూసుకొని ఎక్కించండి. మీకు చూపిమని చెప్పండి, చూపిమని చెప్పి మీరు తీసుకొని చూసుకొని ఓకే అనుకున్నాక ఇప్పుడు ఎక్కిమని చెప్పండి. ఇదనమాట. సో ఇట్లా ప్యాకింగ్ అయితే అనబండి రాసుకొని మంచిగా అనబండి పెట్టేసుకొని నీట్గా ఎక్కించుకోండి. సో అది ఫ్రెండ్స్, కవర్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాము. క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం అయితే ఎక్కించేసాము. ఇంకా మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసే పని ఉండదు, ఎందుకంటే అంత నీట్గా క్లీన్ చేసాం కాబట్టి. అది ఓకే. ఈ స్క్రూస్ ఈ ఎయిట్ నెంబర్ ఆట్ నెంబర్ స్క్రూస్ ఉంటాయి కదా, ఈ ఎయిట్ నెంబర్ స్క్రూస్ పెట్టేసి ఊరికే జస్ట్ రెండు థ్రెడ్ల అలా లొకేట్ చేసిన తర్వాత ఆ మిషన్తో మనం చాలా సింపుల్గా జస్ట్ అలా మిషన్ నొక్కి పెడితే సర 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 టైట్ అయిపోతున్నాయి. అదనమాట. సో ఫ్రెండ్స్, ఇది Avenger one fifty clutch plates assembly fitting అనమాట. దాని తర్వాత నెక్స్ట్ మీకు ఈ టైట్ అయిపోయిన తర్వాత మీకు షాక్ అబ్జార్బర్ బూట్స్ ఎలా వేయాలో చూపిస్తాను. సో ఇట్లా ఇది దీంతో చూడండి, ఇంత టైం పెట్టి టైట్ చేయాలి. మళ్ళీ టైట్ చేసిన తర్వాత సో అదే మిషన్ అనుకోండి, ఇలా లొకే పెట్టుకున్న తర్వాత దానికి బిట్టు పెట్టుకోండి, జస్ట్ సింపుల్గా కిర్ర కిర్ర తిప్పితే అయిపోయింది. జస్ట్ చూసారా, ఫస్ట్ ఆపోజిట్ ఆపోజిట్ చేసుకోండి మంచిది ఎప్పుడైనా. చూసారా, అట్లా మనం పానాన్ని ఇట్లా పట్టుకోపోయే లోపల ఇది అయ్యిపోతుంది.
సో నేను ఇంత ఎగ్జైట్గా ఎందుకు చెప్తున్నానంటే నేను వాడటం కొత్త కాబట్టి మీకు ఇలా ఇన్ని రోజులు నేను మిస్ అయ్యానే అని చెప్పి మీకు చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు నేను తీసుకున్నాను కాబట్టి, నేను ఉపయోగిస్తున్నాను కాబట్టి మీకు చెప్పాల్సి వస్తుంది. సో అది చూసారా, అలా మళ్ళీ ఒకసారి టైట్ అయినా లేదనేది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీకు మిషన్ ఎక్కడైతే పాసిబుల్ ఉంటుందో కంపల్సరిగా అటువంటి టైంలో ఖచ్చితంగా మిషన్నే ఉపయోగించండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఉపయోగించిన ప్లేసులు ఉంటాయి, ఉపయోగించలేని ప్లేసులు. అప్పుడు ఖచ్చితంగా మనం ఖచ్చితంగా ఈ ఈ టీ పానాలు ఉపయోగించాలి, స్పానర్లు ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఎలాగో తప్పదు కనుక మనకి పాసిబుల్ ఎక్కడైతే ఉందో మిషన్కి, అంటే మిషన్ తిరుగుతుంది పెట్టుకోవడానికి కరెక్ట్గా కూర్చుంటుంది అనుకున్న కాడ మీరు ఈ మిషన్ ఉపయోగిస్తేనే ఫాస్ట్గా అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా మనకు తప్పదు. ఇక కొన్ని కొన్ని చోట్ల మనం ఇక టీ పానాలు పెట్టి టైట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అట్లకి ఎలాగో టైట్ చేయాలి, అక్కడ మిషన్ పెట్టలేము. సో అదనమాట. సో ఇప్పుడు మనం ఇంకా ఇక్కడ ట్వెల్వ్ నెంబర్ బోల్ట్లు ఉన్నాయి, ఇవి కూడా పెట్టవచ్చు. ఇవి కూడా పెట్టి మిషన్ పెట్టి టైట్ చేసుకోవచ్చు. ఈ రెండింటికి ఎందుకు చేయలేదంటే బ్యాటరీ డౌన్ అయిపోయింది. సో నేను కొన్న కాడ నుంచి దాదాపుగా పదిహేను ఇరవై రోజుల పైన అయిపోయింది మిషన్ కొని. ఒకే ఒక బ్యాటరీ ఉపయోగిస్తున్నాను, ఇప్పుడు వరకు వచ్చిందనమాట. అంటే ఛార్జింగ్ కూడా చాలా బాగా ఆగింది. సో నాకైతే రెండు బ్యా నేను రెండు వచ్చినాయి బ్యాటరీలు. సో అది మళ్ళీ మార్చుకుంటున్న టైంలో ఇంకా ఇది బ్యాటరీ ఇంకో స్పానర్తో టైట్ చేసేసాడు అనమాట అది. సో ఫ్రెండ్స్, మీకు రబ్బర్ బూట్స్ అయితే చూపిస్తా అని చెప్పినా కదా, సో అదైతే చూపించడానికి అవ్వలేదు, అవ్వకుండా ఇంకా కొత్త వేయాల్సి వచ్చేసింది. ఎందుకంటే ఒకళ్ళు వీడియో తీయాలి, ఒకళ్ళు పట్టుకోవాలి, ఒకళ్ళు వేయాలి కాబట్టి దీనికి చూపించడానికి అవ్వలేదు. ఎందుకంటే లంచ్ టైం అయింది. సో మా బామర్ది భోజనానికి ఇంటికి వెళ్ళాడు. సో అట్లా అని చెప్పేసి ఇవి అయితే పాతవి తీసేసి కొత్త వేయాల్సి వచ్చిందనమాట. సో అదైతే ఆ ప్రాసెస్ అయితే మీకేం చూపించలేదు. సో ఇదైతే కొత్త అయితే వేసామని మీకు చెప్తున్నాను. ఎందుకంటే నేను వీడియోలో మీకు చెప్పాను బూట్స్ వేసేటప్పుడు మళ్ళీ మీకు ఎలా వేయాలి ఏంటనేది చూపిస్తానని కదా. సో అది అయితే ఇప్పుడు చూపించలేకపోయాను, మీకు పాతవి చూపిస్తాను చూడండి తీసేసినవి. సో పాతవి అయితే చూడండి ఎలా ముక్కలు ముక్కలు అయిపోయినాయో అన్నీ, ఏ పార్ట్ ఆ పార్ట్ ఇట్లా విడిపోయింది. తీసేసిన తర్వాత చూస్తే ఇట్లా అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి వీటిని కస్టమర్ కొత్త వేసేయమన్నారు. సో మీకు అది నేను చూపించలేకపోయాను టైం వల్ల. అందుట్లో ఫ్రెండ్స్, మన ఛానల్లో మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు మీ లైకే మాకు బూస్ట్ లాంటిది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే, ఏవైనా సరే బైకుల గురించి డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా friends, thank you so much.